Vishnu priya కూడా బాగానే ఆడుతుంది. అయినా కూడా ఎక్కువ పృథ్వీ మీద ఇంట్రెస్ట్ పెడుతుంది కదా, కొంచెం అది తగ్గిస్తే. పృథ్వీ మీద ఇంట్రెస్ట్ పెడుతుంది కదా, కొంచెం అది తగ్గిస్తే. పృథ్వీ మీద ఇంట్రెస్ట్ పెడుతుంది కదా, కొంచెం అది తగ్గిస్తే.
హాయ్ అండి, మీ పేరు?
శ్రావ్య.
బిగ్ బాస్ చూసారా అండి?
చూస్తా.
ఎవరంటే ఇష్టం అండి బిగ్ బాస్ లో?
నబిల్.
ఎందుకండి నబిల్?
నబిల్ ఇష్టం అంతే. ఇంకా
అంతేనా? మరి ఎట్లా ఆడుతుంది గేమ్?
అంటే గేమ్ గేమ్ బాగుంటుందా అంటే
ఎట్లా ఆడుతుంది?
గేమ్ వచ్చేసి బాగానే ఉంటది, బాగుంటుంది అంతే.
అంతేనా?
మంచిగా ఆడతాడు కాబట్టి నచ్చుతుంది.
మళ్ళీ నిఖిల్ గేమ్ ప్లే ఎట్లుంది?
నిఖిల్ కూడా బాగానే ఆడుతున్నారు. కొంచెం ఆ యష్మితోని వాళ్ళతో వీళ్ళతో కొంచెం తగ్గిస్తే విన్నర్ అవుతాడు.
నిజంగానే అమ్మాయిని ట్రాప్ చేస్తున్నాడా నిఖిల్? నిఖిల్ అమ్మాయిలు నిజంగానే ట్రాప్ చేస్తున్నాడా? కిరాక్ సీత అన్నది కదా మొన్న.
ఏమో ఇంకా.
అంతేనా?
విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది?
విష్ణుప్రియ కూడా బాగానే ఆడుతుంది.
మరి
అయినా కూడా ఎక్కువ పృథ్వీ మీద ఇంట్రెస్ట్ పెడుతుంది కదా, కొంచెం అది తగ్గిస్తే ఆమె కూడా విన్ అవుతుంది అంతే.
అంటే ఈ మధ్య పృథ్వీ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టున్నాడు, ఎలా అనిపిస్తుంది?
చాలా
విన్నర్ రన్నర్ ఎవరు?
విన్నర్ నిఖిల్, రన్నర్ వచ్చేసి నబిల్ అంతే.
అంతేనా? టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటారు?
అంతే అన్న, చాలు చాలు చాలు.
టాప్ 5 అండి, మీ పేరు?
మా పేరు బి స్వాతి.
అమ్మ, బిగ్ బాస్ చూసారా?
చూస్తానండి.
ఎవరంటే ఇష్టం అండి బిగ్ బాస్ లో?
మీ ఫేవరెట్ కంటెస్టెంట్
అంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
తేజ్ అన్న.
తేజ. ఎందుకండి? ఎట్లా అనిపిస్తుంది తేజ గేమ్?
అన్న ట్రూత్ గా మాట్లాడతారు, చాలా ఓపెన్ గా ఉంటారు, అందరితోటి క్లోజ్ ఉంటారు.
బిగ్ బాస్ లో కన్నింగ్ గా ఆడేది ఎవరు?
సో మళ్ళీ
కన్నింగ్ గేమ్ ఆడేది రోహిణి కన్నింగ్ గా ఆడుతుందా?
రోహిణి అక్క.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది? నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ గేమ్ నేను తనకు హేట్ చేస్తాను, నాకు నచ్చదు నిఖిల్ అంటే.
ఎందుకంటే అట్లా?
ఓకే, టాప్ 5 ఎవరు ఉంటారు అనిపిస్తుంది?
నబీల్ అన్న, గౌతమ్ అన్న, నబీల్ అన్న.
నబీల్, ఓకే.
అంటే నబీల్ ఎలా?
ఎక్కువ మా అన్నయ్య చూస్తాడు, నేను అప్పుడప్పుడు చూస్తాను.
అన్నా రానా?
బిగ్ బాస్ కి పెద్ద ఫ్యాన్ మా అన్నయ్య.
బిగ్ బాస్
చెప్పండి.
చెప్పండి, బిగ్ బాస్ చూస్తారా అన్న?
చూస్తాం డైలీ.
ఎవరంటే ఇష్టం అన్న? ఏ కంటెస్టెంట్?
గౌతమ్, గౌతమ్ కృష్ణ
గౌతమ్. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ గౌతమ్ గేమ్ ప్లే?
బాగుంది అన్న. ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యిండు, బాగా ఇంప్రూవ్ అయ్యిండు. టాప్ 5లో కూడా మొన్న చూశారు కదా, బాగుంది.
సో మళ్ళీ నిఖిల్ గేమ్ ప్లే ఎట్లుంది?
నిఖిల్ గ్రూప్ గేమ్ అన్నది.
అంతేనా? కన్నింగ్ ఎవరు ఆడుతున్నారు అంటే? కన్నింగ్ ఎవరు ఆడుతున్నారు
ఇప్పుడు కామన్గా చెప్పాలంటే ఇద్దరు ముగ్గురు బాగానే ఆడుతున్నాడు. తేజ కూడా మంచిగా ఇంప్రూవ్ అయ్యిండు.
అంటే ఫేక్ గా అంటే నటించిన
ఫేక్ యష్మి, నిఖిల్ కూడా
టేస్టీ తేజ అలా బాగా టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
గౌతమ్, తేజ, ఇంకా నిఖిల్ కాదు కానీ నిఖిల్ చెప్తున్నా.
విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది అన్న?
బాగలేదన్న విష్ణుప్రియ.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు?
నా గెస్ ప్రకారం విష్ణుప్రియ, యష్మి ఆ ఇద్దట్లో
ఓకే, ఈ వారం డబుల్ ఉందని అంటారు, ఏమంటారు? డబుల్ ఎలిమినేషన్ అవుతుందా?
అంత ఐడియా లేదు బ్రదర్ మనకి, అవునా కదా? డబల్ ఉంటుందో, ఆ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉన్నాయి కదా.
అంటే లాస్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ కాలేదు కదా.
అవునవును, అదే చెప్తున్నా కదా, Vishnupriya and Yashmi. Okay.
Winner ఎవరు ఫైనల్ గా విన్నర్ ఎవరు?
ఫైనల్ టైటిల్ విన్నర్ ఎవరు అవ్వాలి?
టైటిల్ అయితే రేస్లో ఇప్పుడు ఉన్నారు ముగ్గురు. గౌతమ్, నాకైతే Gautam Krishna.
అంటే మీ సపోర్ట్ ఎవరికి అందులో? Okay.
Okay, thank you so much.